Hello friends, welcome back to my channel. నేను మీ లావణ్య. ఈరోజు మన వీడియోలో రెసిపీ అమ్మవారికి ఎంతో ఇష్టమైన chintapandu pulihora అండి. చాలా ఈజీ ప్రాసెస్, రెసిపీని తప్పకుండా మీరు ట్రై చేయండి. ముందుగా మనం ఒక కప్పు చింతపండుని తీసుకొని శుభ్రంగా ఒకసారి వాష్ చేసిన తర్వాత వేడి నీళ్ళని మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒక అరగంట పాటు కంప్లీట్గా నాననివ్వాలి. నానిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి ఈ చింతపండు పల్ప్ అంతా కూడా యాడ్ చేసుకుని వాటర్ని పక్కన పెట్టేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని ఒక స్ట్రైనర్లో మరి కొంచెం వాటర్ని యాడ్ చేస్తూ పలచగా పల్ప్ అంతా కూడా కిందకి దిగేలా పైన అంతా కూడా డస్ట్ అనేది ఉంటుంది. ఇలా చేయటం వలన చింతపండులో పులుపు అంతా కూడా మనకి ఎక్కువ క్వాంటిటీలో వస్తుంది. అలానే చింతపండు కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుందండి. ఈ మెథడ్ని ఒకసారి ట్రై చేయండి. ఇలా శుభ్రంగా పల్ప్ అంతా తీసుకున్న తర్వాత చింతపండు పులుసుని చక్కగా ఉడికించుకోవడానికి రుచికి సరిపడా ఉప్పుని, ఒక స్పూన్ పసుపు, నాలుగు పచ్చిమిర్చిని చీలికలుగా యాడ్ చేసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టుకోవాలి. ఈలోగా మనం అన్నాన్ని చక్కగా ఉడికించుకొని అందులో పసుపు కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకొని ఈ చింతపండు పులుసు అనేది కొంచెం దగ్గర పడేంత వరకు ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. వాటర్ అనేది తక్కువగా పోస్తే చాలా తొందరగా ఉడుకుతుంది చింతపండు పులుసు అనేది. కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుతూ గ్రేవీ అనేది మనకు కొంచెం దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. చింతపండు పులుసుని ఉడికించి స్టోర్ చేసుకుంటే కనీసం ఆరు నెలల పాటు నిల్వ ఉంటుందండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా పులిహోరని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా చక్కగా ఉడికించుకొని ఈ బౌల్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. వేరుశనగ నూనె యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ చేసుకున్న తర్వాత ఒక పది వరకు ఎండుమిర్చిని యాడ్ చేసి ఎండుమిర్చి అనేది లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక కప్పు వరకు వేరుశనగ గుళ్ళని యాడ్ చేసుకొని వేరుశనగ గుళ్ళు అనేది కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేయాలి. ఇలా కొంచెం బాగా కలర్ అనేది చేంజ్ అవ్వాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టే ఫ్రై చేసుకోవాలి. కొంచెం టైం అయినా సరే అప్పుడే మనకి వేరుశనగ పప్పు అనేది బాగా ఉడుకుతాయి. కొంచెం జీడిపప్పును కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ సాయమినపప్పుని, ఒక స్పూన్ వరకు ఆవాలని, జీలకర్రను కూడా యాడ్ చేసుకొని పోపు అంతా కూడా చక్కగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఒక స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసుకొని తిరగమాతలో పసుపుని యాడ్ చేయటం వలన పులిహోరకి మంచి కలర్ వస్తుంది. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసి కరివేపాకు కూడా చిటపట్లాడిన తర్వాత పోపు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పోపు అంతా కూడా మనం ఉడికించి పెట్టిన రైస్లోకి యాడ్ చేసుకోవాలి. రెండు కప్పుల క్వాంటిటీ రైస్కి ఇలా ఈ పోపు అంతా కూడా సరిపోతుందండి. ఇలా చక్కగా ఒకసారి బాగా కలిపి కొంచెం వేడి ఆరిపోయిన తర్వాత చింతపండు గుజ్జుని ఒక కప్పు క్వాంటిటీలో యాడ్ చేసుకోండి. మనకి ముందే ఉప్పుని యాడ్ చేసాం కాబట్టి మీరు ఉప్పు చూసి యాడ్ చేసుకోవాలి, సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఇలా చక్కగా చింతపండు గుజ్జుని కూడా యాడ్ చేసుకొని చక్కగా మిక్స్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. నెక్స్ట్ డే కూడా pulihora చాలా టేస్టీగా ఉంటుంది.
మా.
చిన్నప్పుడు గుడిలోకి ప్రసాదం కోసం వెళ్ళేవాడిని. మరి ఈ prasadam pulihora మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి చేతితో మనం బాగా కలిపి, కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి కొంచెం వేడి ఆరిన తర్వాత చేతితో చక్కగా కలిపేసుకొని ఇలా బాగా కలిపిన తర్వాత ఒక కప్పు వరకు కొత్తిమీరని, ఒక కప్పు క్యారెట్ తురుమును కూడా యాడ్ చేసుకోండి. అది ఆప్షనల్ మాత్రమే, మీకు నచ్చితే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఒకసారి బాగా కలిపి చక్కగా మనం అమ్మవారికి నైవేద్యంగా సమర్పించామంటే మనకి చాలా మంచిదండి. ఈ శ్రావణ మాసంలో ఎక్కువగా అమ్మవారికి చాలా ఇష్టమైన రెసిపీ pulihora, అలానే పొంగలండి. ఇలా మనం ముందుగా చింతపండు గుజ్జును ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే మనకి ఏ టైంలో కావాలంటే ఆ టైంలో చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. తక్కువ టైంలో చాలా ఈజీగా రెడీ అయ్యే రెసిపీ కదా. మరి తప్పకుండా మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.